ఎంతో ఇష్టంగా కొనుక్కున్న బంగారం, అలాగే ఇప్పుడున్న బంగారం రేటుకి బంగారం ఒకేసారి పోతే ఎలా ఉంటుందండి. నా మెడలో చూసారా, ఇందాక లాకెట్ అయితే ఉంది, ఇప్పుడు లాకెట్ అయితే లేదు కదా. ఇది నేను వీడియోస్ తీసుకోవడం వల్ల నేను మీతో షేర్ చేయగలుగుతున్నాను. ఈరోజు నేనైతే యోగిత మెచ్యూర్ ఫంక్షన్కి అయితే వెళ్ళానండి. ఫంక్షన్లోనైతే మొత్తం అందరినీ మీట్ అయ్యాను అనమాట. ఇంక పేరు పేరున అందరి పేర్లు చెప్పలేను, ఇంకొకరి పేర్లు చెప్పి ఒకరి పేర్లు చెప్పకపోతే బాగోదని నేను మొత్తం పేర్లు అందరివి మెన్షన్ చేయట్లేదు. ఫస్ట్ అయితే వెళ్ళి అక్షంతలు అయితే వేసిన తర్వాత ఇంకా అక్కడ భోజనాలు మొత్తం అన్నీ కంప్లీట్ చేసుకున్నామండి. భోజనాలు చేసేటప్పుడు కూడా నా మెడలోనైతే ఈ లాకెట్ తాలూకా అది చైను మొత్తం అంతా ఉంది. ఇదిగో చూడండి, నేను స్లో మోషన్ అయితే పెట్టాను కదా, ఆ లాకెట్ అండి. మొత్తం భోజనం మొత్తం అంతా చేసేటప్పటికైతే లాకెట్ పడిపోయింది అనమాట. ఎక్కడ పడిపోయిందో కూడా తెలియదు అసలు. నిజంగా చెప్పాలంటే ఇది థర్టీ త్రీ గ్రామ్స్లోని ఇది ఓన్లీ నైన్టీన్ గ్రామ్స్ లాకెట్ అనమాట. మిగిలినవన్నీ పూసలండి. ఇదిగోండి, మొత్తం ప్రతి వీడియోలో ఇది ఉంది కదా. నేను నేనైతే అంతలాగా అబ్జర్వ్ చేయలేదు కూడా, అసలు ఎలా జారిపోయిందో కూడా తెలియలేదు. అందులోకి ఇంత ఫంక్షన్స్ అవి అవుతూ ఉంటే ఫుల్గా హడావిడి, అందరినీ పలకరించుకోవడంలోని వాటిల్లోనే ఉంటాం కానీ మన మెడలోది అంతగా అబ్జర్వ్ చేసుకోం కదా. ఇంక అందరికీ వచ్చిన వాళ్ళందరూ అమ్మ వీడియోస్ తీవా తీవా అని అడుగుతున్నారని అందరికీ వీడియోస్ తీసాను, హాయ్ చెప్పాను, అన్నీ అయిపోయి ఇంకా ఫైనల్గా వీళ్ళతో కూడా ఇంకా ఓన్లీ పోజ్ అయినా హాయ్ అయినా చెప్పరా అని అడిగాను. ఇదిగోండి చూడండి, మొత్తం అందరూ హాయ్ కూడా చెప్పారు, ఇంకా థమ్స్అప్ కూడా పెట్టారు. మొత్తం అన్న అన్నీ అయిన తర్వాత ఫైనల్గా సుజాత వాళ్ళ పాపదండి, ఇదిగోండి వీళ్ళ పాపదనమాట ఫంక్షను. తను సడన్గా అక్క నీ మెడలో చూడక్క లాకెట్ లేదు అని అన్నదండి. ఇంకా చూడండి, ఇంకా టెన్షన్ స్టార్ట్ అయ్యిందనమాట. ఇంకా ఫైనల్గా నా బంగారం అయితే దొరికిసిందండి. కాకపోతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వెతికిన తర్వాత అనమాట. ఇదిగోండి చూడండి, ఇంకా చాలా రోజుల నుంచి దీనికైతే లోపల ఓన్లీ థ్రెడ్డే ఉంటుందండి. నేను కొన్నప్పటి నుంచి ఎప్పటి నుంచో దీనికి తీగ వేయిద్దాం అనుకుంటున్నాను, అలాగే అయిపోతుంది. కాకపోతే ఓన్లీ లాకెట్ ఒకటే నైన్టీన్ గ్రామ్స్ అండి. ఇది మొత్తం అంతా ఆర్నమెంట్ అంతా కలిపి థర్టీ త్రీ గ్రామ్స్ అనమాట. మార్గశిర మాసంలో నిజంగా పోయిన లక్ష్మీదేవి మళ్ళీ నా కళ్ళ ముందుకైతే వచ్చింది అనుకున్నానండి. కాకపోతే ఇది పోయి దొరికేలోపు చాలామంది చాలా రకాలుగా సజెషన్స్ ఇచ్చారు. ఇంకా ఒకే ఒక్క సజెషన్ అయితే నాకు నచ్చిందండి. అక్క బావగారు కష్టపడి సంపాదించారు కదక్క, కష్టార్జితం కాబట్టి నీ బంగారం మళ్ళీ నీ దగ్గరికే వచ్చింది, అదేమి ఎక్కడా దొంగతనాలు చేసి సంపాదించింది కాదు కదక్క అని అన్నదండి. నిజంగా నాకైతే ఆ మాట చాలా హ్యాపీగా అనిపించిందండి. మీరేమంటారండి, కరెక్టా కాదా? కామెంట్ అయితే చేయండి.